నమస్తే, welcome to Chanakya News. ఈరోజు మనం శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం, అంటే పాతపట్నం నియోజకవర్గం అనమాట. కొత్తూరు మండలం నివగంలో ఉన్నాము. ఇది మీరు గుర్తుపట్టే ఉంటారు. ఇది మనకి ఈ జామి యాత్ర అని ఇక్కడ అవుతుంది, ఎల్లమ్మ జాతరని, ఎల్లమాంబ ఆలయం ఇది. ఇక్కడ చాలా ఘనంగా అయితే 9 రోజులు జాతర నిర్వహిస్తారు. ఆ జాతర జరిగే స్పాట్ అయితే ఇదే. ఇక్కడ మనం ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే చూపిస్తాను మీకు. అది చూడండి, మురుగా ఇక్కడికి వస్తే రోడ్డు మీదే, మొత్తం రోడ్డు మీదే మురుగునీరు వచ్చి చేరిపోయిన పరిస్థితి. కాలువలు క్లీన్ చేయలేదు, కాలువలని నిండిపోయి మురుగా రోడ్డు మీదకి వచ్చేసే పరిస్థితి ఉంది. ఇంకా వేసవిలోనే ఇట్లా ఉందంటే వర్షాకాలం ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఈ స్థానికులు కూడా వ్యాధులకి గురవుతున్నారని చెప్పేసి స్థానికులు అయితే మనకి ఫిర్యాదు చేయడం జరిగింది. మనం స్థానికులు ఉంటే వాళ్ళని అడిగి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మనతో పాటు మాట్లాడడానికి స్థానికులు అయితే మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి ఇక్కడ ఏం జరుగుతుంది, what is what అనే వివరాలు మనం సేకరించే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఇక్కడ ప్రాబ్లం మీకు ఎప్పటి నుంచి ఉంది? ఇది దీనివల్ల మీకు ఏం ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు ఒకసారి తెలపండి.
గత 3 నెలలుగా ఇక్కడ ఈ మట్టి అనేది పేరుకుపోయి ఈ కాలువ డ్రైన్ క్లీన్ చేయకుండా సర్పంచ్ గారికి మరియు సెక్రటరీ గారికి ఎన్నిసార్లు వినిపించుకున్నా కానీ వాళ్ళనే స్పందన లేదు. మీరు నచ్చినట్టు చేసుకోండి, మాకు నచ్చినప్పుడు చేస్తాము, లేకపోతే తీయము, మీరు ఏం చేస్తే చేసుకోండి అని వాళ్ళు నచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. దాని మీద నిన్న కూడా పిల్లలందరూ వెళ్ళి సర్పంచ్ గారికి మరియు పంచాయత్ సెక్రటరీ అడగడం అయ్యింది. వాళ్ళు ఏమంటున్నారు, మీరు రౌడీయిజం చేయడానికి వచ్చారా? స్టూడెంట్లు రౌడీయిజం ఎందుకు చేయడానికి వస్తారండి? అక్కడ పంచాయత్ సెక్రటరీ గారి మాటలు కూడా అలాగే ఉన్నాయి. దానికి తోడు ఇవి తీయకపోతే మేము అప్పటికప్పుడు వెళ్ళి ఎండిఓ మేడం గారు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈ రోజు కూడా ఏది రెస్పాన్స్ లేదు. మా ఇంటి దగ్గర చిన్నపిల్లలు 2 నెలల పాప ఉన్నారు. ఈ దీనివల్ల వచ్చిన దోమలు అవన్నీ మాకు ఎన్నో జబ్బులు జ్వరాలు వస్తున్నాయి. నిన్న బండి జారి ఇక్కడ పడిపోయింది. ఒక ఆయన బయట నుంచి వచ్చిన ఆయన ఇక్కడ పడిపోయి ఆయనకు హాస్పిటల్కి తీసుకెళ్లి మెడికల్ ఖర్చులు కూడా మేము పెట్టుకోవాల్సి వచ్చింది. దీనివల్ల మాకు ఎంతో ప్రాబ్లం ఉంది. దీన్ని ఇప్పుడైనా అధికారులు చూసుకొని దృష్టిలోకి తీసుకెళ్లి ఇది క్లీన్ చేస్తారని కోరుకుంటున్నాము.
అది ఇప్పుడు మొన్న ఇక్కడైతే జాతర అయితే ఇదే ప్లేస్ లో జరుగుతుంది కదా.
ఇప్పుడే
జాతర జరిగి దాదాపుగా కనీసం ఒక 15-20 రోజులు కూడా అవ్వలేదు. ఇంత జాతర జరిగిన పరిస్థితి ఈ ప్లేస్ లో ఇటువంటి ఇబ్బంది, జాతరలో జనాలకి ఎటువంటి అసౌకర్యం కలిగింది?
జాతరలో ఉన్నప్పుడు కూడా సేమ్ ఇలాంటిది. వచ్చిన ప్రతి గ్రామస్తులు, ఊళ్ళో ఉండే గ్రామంలో ఉండే వాళ్ళు అందరూ కూడా తిట్టుకున్నారు, ఏంటి ఇలా చేస్తే ఎలాగవుద్దని. పంచాయత్ సెక్రటరీ ప్రెసిడెంట్కి ఎన్నిసార్లు విన్నపించుకున్నా కానీ మీకు నచ్చింది చేసుకోండి, మేమే తీయము, దీని మీద బిల్లులు ఎన్నిసార్లు అయ్యా కావాలంటే మీకు బిల్లులు కూడా చూపిస్తాము. నేను ఎండిఓ మేడం గారికి కంప్లైంట్ ఇచ్చాం, బిల్లులు అయిపోతున్నాయి కానీ పని అయితే జరగట్లేదు. ఇక్కడ పూర్తి స్థాయిలో చూస్తున్నారు కదా, ఇక్కడ ఏ 3 రోజులు అయింది, ఇక్కడ ఏ పని జరగట్లేదు. ఇలాగే మురుగు కాలువలు నిండిపోయి, ఇది ఒకటే కాదు, డంప్ యార్డ్ కూడా మాకు లేకుండా అయిపోయింది. దానివల్ల కావాలంటే మీరు అక్కడ ఆరోగ్య దీని దగ్గర అడగండి, ఇన్కమ్ వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు ఇక్కడ మీరు దీనిపైన అయితే అధికారులు ఫిర్యాదు చేశారు, సర్పంచ్ ఫిర్యాదు చేశారు, పంచాయత్ సెక్రటరీ కూడా ఫిర్యాదు చేశారు. అయినా వాళ్ళు స్పందించలేదని మీరు చెప్తున్నారు.
అవును
మీరు ఫిర్యాదు చేసేటప్పుడు మీకు కూడా తిరిగి మీరు రౌడీయిజం చేస్తున్నారా అని ప్రశ్నించారని చెప్తున్నారు, అంతేనా?
అవునండి, మేము సచివాలయంకి వెళ్ళి సచివాలయం సెక్రటరీ గారికి మేము అడిగాము. అడిగేసి ఇలా ఉంది మేడం, ఇది మా బాధ అని చెప్తే మీరు రౌడీజం చేయడానికి వచ్చారంటున్నారు. ఆ ఆడియో రికార్డులు, వీడియో రికార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి. అంతేగాని మేము వెళ్ళి రౌడీజం చేయాలి, మాకు రౌడీజం ఎందుకంటే ఇక్కడ పని జరగడం కావాలి. కానీ చూసారు కదా ఎలా ఉందో, ఇది రోడ్డా కాలువ, మేము ఎందులో ఉంటున్నా మాకే అర్థం కావట్లేదు దీనివల్ల ఎంత ప్రాబ్లం వచ్చిందనేసి. సచివాలయంలో ఉండే స్టాఫ్ కూడా మాకు అలాగే ఇబ్బంది అవుతుంది. పంచాయత్ సెక్రటరీ మేడం గారు నిన్న మేము వెళ్ళి అడిగిన పిల్లలందరికీ ఫోన్లు చేసి బెదిరించి మీకు కేసులు వేయిస్తాము, మీ మీద అది చేయిస్తాము, ఇది చేయిస్తాము అని అంటున్నారు. సరే, మీరు కేసులు వేయిస్తే వేయించండి, మరి అడగకూడదు ప్రశ్నించకూడదు అని ప్రశ్నించడం మానేస్తాము. మా అందరికీ బెదిరిస్తారని ఏదో చేస్తామని మేము బెదిరింపులకు భయపడే వాళ్ళమైతే కాదు. ప్రతి సమస్య ప్రజా సమస్య మేము దిగున్నాం, ప్రజా సమస్య నుంచి ఇలాగే పోరాడతాము, పోరాడడానికి మేము దిగున్నాం.
ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారు, కేసులు రాస్తాము, మీ పైన కేసు పెడతామని చెప్పేసి ఈ పంచాయతీ సెక్రటరీ, బాధ్యత కలిగిన పంచాయతీ సెక్రటరీ బాధ్యతగా వ్యవహరించాల్సిన పరిస్థితి పోయి బెదిరిస్తున్నారంటే మనం ఆవిడ ఎక్కడి నుంచి వస్తారు? ఇక్కడ పంచాయతీ సెక్రటరీ ఏ ఊరు నుంచి వస్తున్నారు? ఇక్కడ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
పంచాయత్ సెక్రటరీ ఇక్కడికి వచ్చి ఆ ముందు వేరే వాళ్ళు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఉండే పంచాయత్ సెక్రటరీ పేరు వెంకటలక్ష్మి గారు. గత సంవత్సరంన్నరగా ఇక్కడ చేస్తున్నారు. ఈ కాలువలు తీయడానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే పర్సనల్ గానే ఈ కాలువలు తీయట్లేదు. ఎందుకంటే ఈ ప్రతిసారి ఈ యాత్ర అనేది సర్పంచ్ గారు చేయడం జరిగేది. ఈసారి పిల్లలందరం చేసి ఇందులో డబ్బులు అనేవి సర్పంచ్ గారు 30,000 40,000 మిగులుతాయని చూపించడం అయింది. కానీ ఈసారి యాత్ర అనేది పిల్లలం చేసి మంచిగా చేసి ఊరికేదో చేద్దాం అనుకుంటే పిల్లల్ని ఎలాగైనా డామినేట్ చేయాలి, అది మాత్రం పర్సనల్ గా తీసుకోవడం వల్లే ఈ కాలువని తీయడం చాలా ఇచ్చేశారు. కానీ పంచాయత్ సెక్రటరీ వెంకటలక్ష్మి గారు మాత్రం గత సంవత్సరం అయింది ఇక్కడికి వచ్చి ఆమె రెస్పాన్స్ ఏం లేదు.
పూర్తి స్థాయిలోని స్పందన అయితే ఎటువంటి రెస్పాండింగ్ అనేది కూడా లేదు. సచివాలయం సిబ్బంది అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. తర్వాత ఎన్నోసార్లు పలుమార్లు పేర్కొన్నాం, నివగాంలోని ఊరు చెత్త మొత్తం తీసుకెళ్లి మన ఏటు దగ్గర వంపేస్తున్నారు. అది ఏం జరుగుతుంది, కాలక్రమంగా ఆ చెత్త మొత్తం వంశధార నదిలో కలిసిపోతుంది. దాని కారణం చేతన కింద గ్రామస్తులైన వాళ్ళు స్నానాలు చేస్తారు, తాగుతారు, ఎన్నో పర్పస్ యూజ్ చేస్తుంటారు వాటర్. ఈ చెత్త, ఈ ఊరు పేరుకుపోయిన చెత్త మొత్తం ఏట్లో కలిపేస్తున్నారు తీసుకెళ్లి. నివగానికి డంప్ యార్డ్ ఖచ్చితంగా ఒకటి కావాలి, ఏర్పాటు చేయాలి. సచివాలయం సెక్రటరీ మేడం చెప్పాం, చెప్పిన సార్ ఆవిడ ఎటువంటి రెస్పాండింగ్ అయితే అవ్వట్లేదు. ఆవిడ స్వార్థపూరిత బుద్ధే ఆవిడ చూపిస్తుంది తప్ప నివగాం వచ్చాము, నివగాం ప్రజలకి మేలు చెయ్యాలన్న ఆలోచన ఆవిడకి పూర్తి స్థాయిలో లేదు. ఎవరైనా క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేసిన వాళ్ళు వాళ్ళ దృష్టిలో బ్యాడ్, వాళ్ళ దృష్టిలో రౌడీలు.
చూశారు కదా, ఈ చెత్తనైతే మనకి పక్కనే ఉన్న వంశధారలో వేసేస్తున్నారు. వంశధార అనేది ఇక్కడ నుండి కళింగపట్నం వరకు వెళ్తుంది. ఇందులో చెత్త వేయడం వల్ల ఈ గ్రామం వరకే కాదు, ఈ గ్రామం చెత్త ఆ నదిలో వేయడం వల్ల కళింగపట్నం సముద్ర తీరం వరకు వెళ్ళి ఇక్కడ ఈ పరిసర ప్రాంత గ్రామస్తులైతేనేమి, తర్వాత ఆ చుట్టుపక్కల ప్రజలైతే అక్కడికి ఇప్పటికీ కూడా నదికి స్నానానికి వెళ్ళి అక్కడి నీళ్లు తాగే ప్రజలే ఉన్నారు. అటువంటి ప్రజలకి ఇది ఎంతవరకు, ఇది ఎంత హానికరం కదా. ఈ హానికరం ఇటువంటి చర్యలు అయితే తగదు. అవి కూడా చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి అక్కడ ఎక్కడైతే చెత్త వేస్తున్నారో ఆ చెత్త విజువల్స్ మీకు చూపిస్తాను. ఇక మనతో పాటు అయితే ఇక్కడ ఈ అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయి ఇక్కడ ఈ మురికి వల్ల, ఈ దోమల వల్ల ఈ అబ్బాయికి అయితే, ఈ బాధితుడు ఈ అబ్బాయి అని చెప్పాలి. ఈ అబ్బాయికి అయితే జ్వరం దాదాపుగా నెల రోజులు బాధపడ్డాడంట మనతో చెప్పారు. ఆ అబ్బాయిని స్వయంగా అడిగి తెలుసుకున్నాం. ఎన్ని రోజులు నీకు జ్వరం వచ్చింది అని?
ఇక్కడ నెల రోజులు వచ్చిందన్న.
నెల రోజులు నీకు జ్వరంతో బాధపడ్డావు. ఎక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకున్నావు?
Kothuru
Kothuru government hospital, private hospital?
government hospital.
Government హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్నావు. ఏ జ్వరం వచ్చింది నీకు?
డెంగ్యూ.
డెంగ్యూ జ్వరం వచ్చింది. చూశారు కదా, డెంగ్యూ జ్వరం ఇక్కడైతే ఇట్లా చెత్త ఉండడం వల్ల డెంగ్యూ జ్వరాలు అయితే ఇక్కడ ఎంతమందికి వచ్చి ఉంటాయి ఈ ఊర్లో?
చెప్పలేమన్న ఎంతమందికి వచ్చింది అనేది. బోల్డ్ చాలా మందికి వచ్చి ఉంటది.
సుమారు వందల మందికి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ దరిదాపున ఈ మీ మురికివాడకి, ఇది మురికివాడ, ఇది నివగాము జాతర వీధి అనేది కన్నా ఇది ఒక మురికివాడ అని చెప్పి అంటే జనాలకు గుర్తొస్తుంది.
చాలా మందికి జ్వరాలు ఇక్కడ.
స్మెల్ చూడండి అన్న ఎలా వస్తుంది.
ఇది మురికివాడ.
అదే స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇక్కడ ఉండడానికి కూడా, భరించడానికి కూడా వీలు కానంత దారుణంగా అయితే ఇక్కడ స్మెల్ వస్తుంది.
ఇది
కాలువలు అయితేనేమి ఇవన్నీ. కాబట్టి దీనిపైన మనం అధికారుల దృష్టికి తీసుకెళ్దాం, అధికారులను కూడా ప్రశ్నిద్దాం. ఇంత దారుణంగా, ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం కూడా సరికాదు. మనతో మాట్లాడడానికి ఇక్కడ ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు. వీళ్ళని అడిగి మనం, ఇగో ఈ పక్కనే వీళ్ళ ఇల్లు కూడా ఉంది. వీళ్ళని అడిగి, ఈవిని అడిగి ఇక్కడ పరిస్థితి చూపిస్తాను మీకు. చెప్పండి అమ్మా.
ఇక్కడ ప్రెసిడెంట్కి చెప్పినా పట్టించుకోడు, సెక్రటరీ మేడంకి చెప్పినా చేస్తామమ్మ అనేస్తాండ్రు. 10 మంది సంతకాలు పెట్టి మరి దరఖాస్తు రాసి మా బాబు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు కూడా అక్కడ చేయలే. ఏమంటే యాత్ర ఉంది కదమ్మా, యాత్ర అయితే చేస్తాంలే అని అన్నారు.
మరి ఇప్పుడు జాతర కూడా అయిపోయి దాదాపుగా నెల రోజుల పైన అయిపోతుంది.
అంతే,
అయినా సరే ఇదే పరిస్థితి కొనసాగుతుంది.
ఇదే పరిస్థితి. మరి ఎవరు పట్టించుకోరు అంతే. ఏమంటే చేస్తాంలే, అవ్వులు అడగరు కానీ మీరే అడుగుతారు అనేసి అంటారు. మరి ఇక్కడ ఇంత నరకం మేము అడగకపోతే ఎవరు అడుగుతారు సారు?
ఇప్పుడు ఈ మురుగు కోసం అయితే ఇక్కడ మహిళలు చూస్తున్నాం కదా, ఎంత దారుణంగా అయితే ఈ మహిళలు అలా వాళ్ళ బాధనైతే మనకి ఎంత దారుణంగా చూసారు, వాళ్ళ బాధ ఎంత బాధపడుతున్నారు. వీళ్ళు ఒకసారి వాళ్ళ మాటల్లో మీకు చూపిస్తాను. అమ్మా,
కళ్ళు నరకం నాకుంది అక్కడ. ఇటు వస్తూ అటు వస్తూ కట్టి కారు నేను ఎత్తేసారు, ఎత్తవును అట్టవును. అది నీరు ఆగేస్తుంది నాయన. బాబు చూసావా మరిసెట్టు కదా ఎలాగుందో, పడిపోతాను పడిపోతాను అంటే ఏమి మీరు ఇప్పుడు మాట్లాడితే మాకు అయితే అవసరం
అవును, అక్కడైతే మీ ఊరు మొత్తం ఇదే ప్రాబ్లమా?
మొత్తం ఊరల్లో కానీ జడిచిపోతారు. మేమైతే మాత్రం అడుగుతారు మంచిగా కదా అంత.
ఏంటి కానా ఇది కట్టే మాకు నాశ పెట్టారు.
సరే, ఇప్పుడైతే మనం ఇక్కడ చూస్తున్నది అయితే ఇదిగో నేరుగా సచివాలయం ఎదురుగానే ఈ దృశ్యం ఉంది. సచివాలయం పక్కనే, ఇంక సచివాలయం దాటాలన్నా ఏ చేయాలన్నా ఈ మురుగు నుంచే. వాళ్ళు కూడా ఇదే బాధ అనుభవిస్తున్నా సరే వాళ్ళకి ఇది ఎందుకు వాళ్ళకి పట్టినట్టు ఉంటున్నారో మరి అర్థం కావట్లేదు.
ఎందుకంటే బాబు
ఈ మహిళలు అయితే మనతో పాటు మందులు ఇప్పుడే వీళ్ళు హెల్త్ సెంటర్కి వెళ్ళి ఆ మందులు తీసుకుని వాళ్ళకున్న బాగలేక మందులు తీసుకుని వచ్చిన పరిస్థితి అయితే మనం నేరుగా చూస్తున్నాము. ఒకసారి చెప్పండి అమ్మా, మీకు ఈ దీని వల్ల ఎంతమందికి ఇబ్బందులు అవుతున్నాయి?
ఇబ్బంది ఒకలా ఇద్దరు వచ్చిన జనాలకే ఇబ్బంది, కానీ మేము ఇల్లు ఉన్నా మరీ ఇబ్బంది అయిపోతున్నాం బాబు.
మాకెంత ఇబ్బంది ఇక్కడ.
ఇప్పుడు వస్తారు ఎవరు బాగలేదు కొంపని ఎత్తారు దాటిపోయి వెళ్ళిపోతాం. మేము ఇల్లు ఉన్నాం, మేము ఎక్కడికి వెళ్ళిపోతాం బాబు? అడిగామనుకో టైం పడుతుంది, ఉంటుంది బాగు చేస్తాం.
ఈ దోమలు, మలేరియా, తర్వాత ఈ డయేరియా ఇటువంటివి ఈ వ్యాధులు అయితే ఈ మురుగు వల్ల కంపల్సరీ వస్తాయి కదా.
ఎప్పుడు టైం పడుతుంది? పౌడర్ వేసేస్తారు వెళ్ళిపోతాం 10 రోజులు పోయిన తర్వాత.
బ్లీచింగ్ అయినా వేస్తున్నారా?
అదేం ఎప్పుడు వేస్తారు చెప్పలేము, అది వేస్తారు గ్యారెంటీ కాదు. అడిగామనుకో ఏమి నీ గాబరా ఉండు వేస్తామని ఎత్తారు. అన్ని మాకు వారం 10 రోజులు లేదు ఇంత వేసేస్తారు అక్కడ, ఇంకొకరు మరి వేయరు. ఏమన్నా అనుకో నువ్వే ముద్ర మాట్లాడుతున్నావు అంటారు.
ఇవి ఎంతకాలంగా ఈ శుభ్రం ఈ కాలువల్లో పూడికి తీయలేదు?
ఇప్పుడు అప్పుడు కాదు బాబు, సంవత్సరం మొత్తం మీద అలాగే ఉంటాయి. ఆ సంవత్సరం ఒకసారి ఏమో పై పై తీస్తారు అంతే. సంవత్సరం ఒకసారి మాత్రం తీస్తారు, మరి మారుతి మరి ముట్టరు, అది అలాగే ఉంటది. అడిగిన మంచోళ్ళు కారు, ఇక నా మీద ఇది పెట్టుకుని ఉంటారు కదా.
మాకు ఇబ్బంది వచ్చింది.
ఈ అడిగాను అనుకో, అదిగో ఈ పిల్లలు ఇద్దరు అడుగుతాను అగతం చేసేస్తాను. ఆ పిల్లలు ఊరు మంచి కోసం అడుగుతాను కానీ వాళ్ళ ఇంటి కోసం కాదు, లేకపోతే వాళ్ళ కోసం కాదు. ఏమంత మంచి వారు కూడా అడేస్తాను. నాయకులు ఊరు నిండా నాయకులు ఉన్నారు, పట్టించుకున్నారు. ప్రెసిడెంట్ అన్నాడు కూడా గసిరేస్తాడు. ఇంకా ప్రభుత్వం వచ్చింది, చక్కగా చెయ్యాలి రోడ్డు.
ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన అయితే అన్ని దగ్గర మంచి పనులు చేస్తున్నారని చెప్పేసి మంచి పేరు ఉన్నప్పటికీ ఈ గ్రామంలో ఇటువంటి పరిస్థితి జరగడం పైన మనం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఇప్పుడు మీరు ఈ యువకులైతే ఫిర్యాదు చేశారంట పంచాయత్ సెక్రటరీకి.
చేసినాము, మంచిగా ఇచ్చేస్తాను, బాగు చేసేస్తాను, వదిలేస్తాను. మళ్ళీ ఎప్పుడులాగా నీరు వర్షం వచ్చింది అనుకో, వరదలు ఎన్నాళ్ళకి ఇప్పుడు వరదలు లేవు.
అంటే ఈ ఫిర్యాదు ఇచ్చిన ఈ యువకుల పైన, ఈ విద్యార్థుల పైన కూడా మీరు రౌడీలా, మీ పైన కేసులు పెడతామని కూడా బెదిరించారంట.
పెడతాండ్రు అన్నారు, నిన్నే అన్నారు.
అన్నారా?
మీరు రౌడీలా లేకపోతే మా సాంప్రదాయకంగా అడగాలి కానీ రౌడీ లేటు మీరు అని అడిగినారు. నేను కావాలంటే రుజువేస్తాను. సచివాలయంలోనమ్మా, సచివాలయంలోనా నిన్న వచ్చిన పిల్లలు అడిగారు ఏటి బురద వరదని, మీరు రౌడీలా లేకపోతే ఏటి దౌర్జన్యం ఇంకొచ్చిన అనడం లేదు, మీరు రౌడీలా అని అడుగుతారు. అది బాగోలేదని అడిగిన వాళ్ళు రౌడీని బాబు.
సరే, చూశారు కదా, ఇంకా ఈ చెత్తను తీసుకెళ్లి వంశధార నదిలో వేసేస్తున్నారంట కదా, అది కూడా మీకు చూపిస్తాను.
మీకు గ్రామంలో చూపిస్తానని చెప్పాను కదా. ఇక్కడైతే డంపింగ్ యార్డ్ కింద తయారు చేశారు ఈ వంశధార నది అని చెప్పాను కదా. అక్కడ నివగం గ్రామంలో చెత్త అంతా తీసుకొచ్చి ఇదిగో మనకి ఇక్కడే వేసేస్తున్నారు ఈ చెత్తని. ఇదేమవుతుందంటే వర్షం పడింది అనుకో, ఇదిగో నది, ఆ నదిలో కలిసిపోతుంది. ఈ దాదాపుగా ఈ ఇక్కడ నుంచి ఈ కళింగపట్నం వెళ్ళేంత వరకు సమీప గ్రామస్తులు అందరూ కూడా ఇదే నీటిని తాగునీరు కింద, తర్వాత స్నానాలకి అన్నింటికి ఉపయోగించుకోవడం, పూజకు కూడా ఇదే నీరు తీసుకెళ్తారు. ఇంత దారుణంగా ఈ మురుగంతా తీసుకొచ్చి, ఈ చెత్త అంతా తీసుకొచ్చి ఊర్లో ఉండే చెత్తని కలెక్ట్ చేసి ఇగో ఇక్కడ పడేయడం అనేది చాలా హేయమైన చర్య. డంపింగ్ యార్డ్ కూడా ఈ గ్రామానికి లేదంట. దీనిపైన పలుమార్లు పంచాయత్ సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ విన్నవించుకున్నా వాళ్ళు కనీసం బేఖాతరు చేశారంట, ఖాతరు కూడా చేయలేదంట. కాబట్టి ఈ విషయం అధికారులు గుర్తించి దీనికి శాశ్వత పరిష్కారం చూపిస్తే మంచిది. లేకపోతే సమీప గ్రామస్తులు దీనిపైన తర్వాత ఏం చేస్తారో, వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో తెలియదు. ఎందుకంటే దీనిపైన ఇటువంటి దానివల్ల సమీప గ్రామస్తులు అన్నిటికి కూడా కింది స్థాయి గ్రామస్తులు అన్నిటికీ కూడా దీని దిగువ ప్రవాహానికి దిగువ ఉన్న గ్రామస్తులు అందరికీ కూడా దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి ప్రమాదం కాబట్టి బాధ్యతగా వ్యవహరించి దీనికి శాశ్వత పరిష్కారం చేయాలి. Thank you. Stay tuned to Chanakya.